Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. జేఎంఆర్ గారు లక్ష్మిని ఇంట్లోకి తీసుకెళ్ళి తన ఫోటోని చూపిస్తారు. ఇక లక్ష్మి ఆ ఫోటోని చూస్తూ షాక్ అవుతూ ఉంటుంది. సార్ అంటే మీరు జేఎంఆర్ గారా అని అడుగుతూ ఉంటుంది. అవును అని చిరునవ్వుతో సమాధానం చెప్తూ ఉంటారు జేఎంఆర్. ఇక లక్ష్మి, మీరు ఇంత పెద్ద పారిశ్రామికవేత్త అయ్యుండి కూడా అలా సాధారణ మనిషిలాగా అలా రోడ్డు మీద నడిచి రావడం ఏంటండి, అంత సింపుల్గా గుడికి రావడం ఏంటండి అని అడుగుతూ ఉంటుంది లక్ష్మి. ఇక వెంటనే జేఎంఆర్, జీవితంలో కొన్ని అనుభవాలు పొందడానికి మనం ప్రపంచాన్ని వెతుక్కుంటూ వెళ్ళి తీరాల్సిందేనమ్మా, అటువంటిదే నేను చేసిన పని కూడా అని అంటుంటారు జేఎంఆర్. ఇక లక్ష్మి, మీరు కావాలి అనుకుంటే ప్రపంచమే మీ చుట్టూ తిరుగుతుంది కదండి, మీరు అటువంటప్పుడు ఇలా రావడం ఎందుకు అని అంటుండగా, ఒక అనుభవం కలగడానికమ్మా, ఒక అనుభవం, ఒక పరిచయం జీవితాన్నే మలుపు తిప్పుతుంది. నేను చేసింది కూడా అంతే. నేను ఇప్పుడు అలా రావడం వల్లే నీ పరిచయం నాకైంది. ఇక ఆ తర్వాత నీ పరిచయం వల్ల నా జీవితమే మలుపు తిరగబోతుంది. అది నాకు మంచికి సంకేతమమ్మా అని జేఎంఆర్ గారు అంటుండగా, అదేంటి సార్ అలా మాట్లాడుతున్నారు, నాతో పరిచయం మీకు మీ జీవితంలో మార్పుని ఎలా తీసుకొస్తుంది సార్, నాకేమీ అర్థం కావట్లేదు, నేను ఒక నార్మల్ ఆడపిల్లని సార్ అని అంటూ ఉంటుంది లక్ష్మి. ఇక నేను చెప్పేది కాస్త అర్థం చేసుకోమ్మా అని అంటుంటాడు జేఎంఆర్. ఇక అప్పుడే మేనేజర్ వచ్చి, సార్ మీకోసం అందరూ వెయిట్ చేస్తున్నారు అని అనగానే, ఇక నేను ఇప్పుడు ఎవరిని కలవడానికి కుదరదు, ఎవరినైనా వెళ్ళిపోమ్మని చెప్పు, తర్వాత కలుస్తానని చెప్పు అని జేఎంఆర్ చెప్తుండగా, సరే సార్ అని అంటూ ఇక మేనేజర్ వెళ్ళబోతూ ఉండగా మళ్ళీ లక్ష్మి, ఆగండి సార్కి ఇంతకు ముందే చెస్ట్ పెయిన్ వచ్చింది, డాక్టర్కి కాల్ చేయండి అని అంటూ ఉంటుంది లక్ష్మి. ఇక చెస్ట్ పెయిన్ అనగానే మేనేజర్ కంగారు పడుతూ, అయ్యో సార్ ఏమైంది, మీకేమైనా అయితే మా పరిస్థితి ఏమవుతుంది అని అంటుండగా, ఇప్పుడు ఏం కాలేదు కదయ్యా, బాగానే ఉన్నాను కదా, డాక్టర్ని పిలవాల్సిన అవసరం కూడా లేదు అని జేఎంఆర్ అంటుంటాడు. ఇక లక్ష్మి, కాదు మీరు అర్జెంటుగా డాక్టర్ని పిలవండి అని అనగానే సరే అని అంటూ ఆ మేనేజర్ డాక్టర్ని పిలుస్తాడు. ఇక దాంతో డాక్టర్ వచ్చి జేఎంఆర్ గారిని పరీక్షిస్తాడు. ఆ తర్వాత, సార్ మీరు ఇక్కడ ఉండడం మంచిది కాదు, ఈ వాతావరణం కానీ ఈ ఫుడ్ కానీ వాటర్ కానీ మీకు ఏవి సరిపడవు, మీరు అర్జెంటుగా అమెరికా వెళ్ళిపోవడమే మంచిది అని అనేస్తాడు డాక్టర్. సరే సార్ అని అంటాడు జేఎంఆర్. కొన్ని ట్యాబ్లెట్స్ రాసిస్తాను సార్, అవి వాడండి అని అంటుండగా సరే అని అంటాడు జేఎంఆర్. ఇక డాక్టర్ వెళ్ళిపోగానే లక్ష్మి వాటర్ని తీసుకొని వచ్చి జేఎంఆర్కి ట్యాబ్లెట్లు ఇవ్వబోతూ ఉంటుంది. అలా లక్ష్మి జేఎంఆర్ ఇంట్లో ఫ్రీగా మూవ్ అవ్వడం విండో నుండి అర్జున్ చూసేస్తాడు. లక్ష్మి ఏంటి జేఎంఆర్ ఇంట్లో ఇంత ఫ్రీగా మూవ్ అవుతుంది, లక్ష్మికి జేఎంఆర్ గారికి సంబంధం ఏంటి అని ఆలోచిస్తూ ఉంటాడు అర్జున్. ఇంతలో మిత్ర వచ్చి, ఏంటి ఏం ఆలోచిస్తున్నావు, ఎందుకంత టెన్షన్ పడుతున్నావు, జేఎంఆర్ గారి దగ్గర నుంచి ప్రాజెక్ట్ నీకు రాదు అనుకుంటున్నావా అని అంటుండగా అటువంటిదేం లేదు అని అర్జున్ అనేస్తాడు. లేదంటే నీ వెనకాల ఆ అజ్ఞాత వ్యక్తి ఇప్పుడు లేదా అని అంటుండగా, నా వెనకాల ఉన్న అజ్ఞాత వ్యక్తి గురించి తర్వాత మాట్లాడదు, కానీ నీ భవిష్యత్తు చూసుకో ఫస్ట్. నీ వైఫ్ నీ జీవితంలో ఉన్నప్పుడు ఎంత సంతోషంగా ఉండేవాడివి, ఇప్పుడు చూడు నువ్వు ఎలా ఉంటున్నావో అని అంటుండగా ఇక మిత్ర కోపంగా నా భార్యకొచ్చి నువ్వు మాట్లాడకు అని అనగానే, ఎందుకు మాట్లాడకూడదు, ఖచ్చితంగా మాట్లాడి తీరుతాను. తను నీ జీవితంలో ఉన్నప్పుడు నువ్వు చాలా హ్యాపీగా ఉండేవాడివి, నీ కంపెనీ కూడా చాలా గ్రోత్ అయింది అని అంటుంటాడు అర్జున్. ఇక మిత్ర కోపం ఆపుకోలేక తను నన్ను మోసం చేసి వెళ్ళిపోయింది, తను కాటు వేసే పాము లాంటిది అని అంటుండగా, ఒక పాముకి తాడుకి కూడా నువ్వు తేడా తెలుసుకోలేకపోతున్నావు, అందుకే తాడు లాంటి నీ భార్యని పట్టుకొని పాము అంటున్నావు, ఒక్కసారి నువ్వే ఆలోచించు, పాము తాడువో అని అంటూ అర్జున్ కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక లక్ష్మి కూర్చే ఆలోచిస్తూ ఉంటాడు అర్జున్. ఇంతలో ట్యాబ్లెట్ వేసుకోండి సార్ అని అంటూ లక్ష్మి ట్యాబ్లెట్ని అందిస్తూ ఉంటుంది జయమ్మార్కి. ఇక ట్యాబ్లెట్ వేసుకున్నాక, విన్నావా అమ్మా, నేను అమెరికాకి వెళ్ళిపోవాలంట అని అంటుండగా, అవును సార్ మీరు వెళ్ళిపోండి అని అంటూ ఉంటుంది లక్ష్మి. ఇక నేను కూడా వెళ్తాను సార్ అని లక్ష్మి అంటుండగా, అదేంటమ్మా అప్పుడే వెళ్ళిపోతాను అంటున్నావు, నువ్వు నాతో కలవడం వల్ల నా జీవితంలో వచ్చే మార్పులని వినకుండానే నువ్వు వెళ్ళిపోతావా అని అంటుండగా, అదేంటి సార్ మళ్ళీ అదే మాట మాట్లాడుతున్నారు అని అంటుండగా జేఎంఆర్ తన ముందున్న ఫోటో పైనున్న కర్టెన్ని ఓపెన్ చేస్తాడు. ఇక ఆ ఫోటోని చూడగానే లక్ష్మి కళ్ళు పెద్దవి చేస్తూ చూస్తూ షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక జేఎంఆర్ గారు, తను నా కూతురు సంయుక్త, ఒక పెద్ద యాక్సిడెంట్ జరగడం వల్ల తను బెడ్ పైన అచేతనంగా పడుంది, నేను చెప్పింది నీకు ఇప్పుడు అర్థమవుతుంది అనుకుంటా అని జేఎంఆర్ గారు అంటూ ఉండగా, తను అచ్చం నాలా ఉందేంటి సార్ అని అంటుండగా, అందుకేనమ్మా నువ్వు నా జీవితంలో రావడం వల్ల నా జీవితంలో మార్పులు వస్తాయి అంది. ఇప్పుడు నేను వృద్ధాప్యంలో ఉన్నాను, ఇంకా నాకు చాలా బిజినెస్లు ఉన్నాయి. నా కూతురు నాకు అండగా లేదని తెలిస్తే నా బిజినెస్ల పైన చాలామంది చూపులు పడతాయి, అవి కొలాప్స్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఇంకా ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చిన మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఒక ప్రాజెక్ట్ని నిర్మించి దానికి సమర్థవంతమైన కన్స్ట్రక్షన్ కంపెనీలో పెట్టేసి మళ్ళీ అమెరికా వెళ్ళిపోవడానికి వచ్చాను. కానీ నాకు అది కూడా కుదరట్లేదు. నువ్వు ఆ బాధ్యతని తీసుకుంటావా అని జేఎంఆర్ గారు అడుగుతుండగా, సార్ నేను ఆ బాధ్యతని తీసుకోవడం ఏంటి సార్, నాకు అంత అనుభవం లేదు అని అంటుండగా, అనుభవం అవసరం లేదమ్మా, సమయస్ఫూర్తి ఉంటే చాలు. ఇంతకు ముందు నేను ప్రాణాపాయంలో ఉన్నప్పుడు నువ్వు నన్ను కాపాడిన తీరు నీ సమయస్ఫూర్తిని నాకు తెలియజేస్తుంది అని జేఎంఆర్ గారు అంటూ ఉంటారు. ఇక రామ్మ కూర్చో అని సోఫాలో కూర్చోబెడతారు లక్ష్మిని. ఇక అప్పుడే మేనేజర్ మనసులో అందిందంతా దోచేయాలి, మళ్ళీ ఈయన అమెరికా వెళ్ళిపోయేలా ఉన్నాడు అని అనుకుంటూ చెక్స్ పైన సంతకాలు కావాలి అంటూ అక్కడికి వస్తాడు. ఇక మేనేజర్ని నమ్మి జేఎంఆర్ గారు సంతకాలు పెట్టేస్తూ ఉంటారు. ఇక లక్ష్మి గమనించి ఆ చెక్స్ దేనికి అని అడుగుతూ ఉంటుంది. ఇక ఫౌండేషన్స్కి అని అంటూ ఉంటాడు మేనేజర్. మరి ఫౌండేషన్ పేరుని చెక్ పైన రాయలేదెందుకు అని లక్ష్మి అడగగానే జేఎంఆర్ కూడా అవును కదయ్యా, నిజమే కదా, మరి ఎందుకు రాయలేదు అని అంటుండగా, అవన్నీ నేను చూసుకుంటాను సార్, మీరు సైన్ చేయండి అని అంటుండగా, ఇక ఆగండి అని జేఎంఆర్ గారిని ఆపుతూ ఇంతకీ ఆ ఫౌండేషన్ పేర్లేంటి అని అంటుండగా ఏవో రెండు ఫేక్ ఫౌండేషన్ పేర్లు ఆ మేనేజర్ చెప్తూ ఇదిగో చూడండి అని ఒక రెండు ఫేక్ పేపర్స్ని కూడా ఇస్తూ ఉంటాడు. ఇక లక్ష్మి ఆ పేపర్స్ని చూస్తూ గూగుల్లో సెర్చ్ చేసి ఇటువంటి పేర్లతో ఫౌండేషన్సే లేవు కదా అని అనేస్తుంది. దాంతో ఏంటయ్యా సాయం పేరుతో మోసం చేస్తున్నావా, పాపం చేస్తున్నావా అని అంటూ తన పిఏని పిలిచి వీణ్ణి జాబ్లో నుండి తీసేశాను, ఇక బయటికి గెంటేయండి, జన్మలో నా ఇంటి గడప తొక్కద్దు అని అంటూ మేనేజర్ని బయటికి పంపించేస్తాడు. చూసావా, నేను మోసపోయి సంతకాలు పెట్టేస్తుంటే నువ్వు ఆపేసావు తల్లి, అదే నాకు కావాల్సింది కూడా. ఇది చాలదా? నా కంపెనీ బాధ్యతలని నీకు అప్పజెప్పడానికి నువ్వు ఒప్పుకుంటే నా కూతురు సంయుక్తలాగా ప్రపంచానికి నిన్ను పరిచయం చేస్తానమ్మా అని అంటూ ఉంటాడు జేఎంఆర్. అది కాదండి, ఏదో చిన్న మోసం జరగకుండా ఆపినందుకు అంత పెద్ద బాధ్యతని నేను స్వీకరించలేను, నా వల్ల కాదు అని అనేస్తుంది లక్ష్మి. ఇక దాంతో నీ వల్లే అవుతుంది లక్ష్మి అన్న వాయిస్ వినబడుతుంది. ఇక JMR గారు లక్ష్మి అటువైపుగా చూస్తూ ఉండగా అర్జున్ అక్కడ నిలబడి ఉంటాడు. ఇక దగ్గరికి వచ్చి, నా పేరు Arjun sir, Arjun group of కంపెనీస్కి ఎండీని, లక్ష్మికి కావలసిన వ్యక్తిని, ఒక 2 నిమిషాలు లక్ష్మితో మాట్లాడతాను అంటూ లక్ష్మిని పక్కకి తీసుకెళ్తాడు. ఇక జేఎంఆర్ గారు చెప్పింది నిజమే లక్ష్మి, నీ గురించి నువ్వు చాలా తక్కువగా అంచనా వేసుకుంటున్నావు అని అంటుండగా, కాదు అర్జున్ గారు, ఆయన నా మీద పెద్ద బాధ్యతని మోపబోతున్నారు, అది నా వల్ల కాదు అని అంటుంటుంది లక్ష్మి. కాదు, నువ్వు మిత్రతో ఉన్నప్పుడు మిత్ర కంపెనీని ఎంతగా డెవలప్ చేశావో, నీ వల్ల మిత్రకి ఎన్ని ప్రాజెక్టులు వచ్చాయో నాకు తెలుసు, నీకు తెలుసు. అంతెందుకు, నువ్వు నా కంపెనీలో జాయిన్ అయ్యాక నా కంపెనీ కూడా డెవలప్ అయింది, దానికి సాక్ష్యం నేనే, నీకు నువ్వు తక్కువగా అంచనా వేసుకోకు అని అంటుంటాడు అర్జున్. ఇక జేఎంఆర్ గారు వాళ్ళిద్దరి మాటలని వింటూనే ఉంటాడు. కాదండి, నేను ఇప్పుడు అందరి ముందు బయటికి వస్తే నా ఉనికి అందరికీ తెలిసిపోతుంది. అప్పుడు మిత్ర గారికి, మా అత్తయ్య గారికి మనిషి నుండి మళ్ళీ ప్రమాదం ఎదురవుతుంది అని అంటూ ఉంటుంది లక్ష్మి. లేదు, మిత్రని గండాల బారి నుండి కాపాడాలి అన్నా, కంపెనీని నిలబెట్టాలి అన్నా, జేఎంఆర్ గారి కంపెనీ నిలబెట్టాలి అన్నా, మీ చెల్లికి వివేక్కి పెళ్లి చేయాలి అన్నా నువ్వు సంయుక్తలాగా రావాల్సిందే లక్ష్మి అని అంటుంటాడు అర్జున్. అలా చేస్తే నా వాళ్ళని నేను మోసం చేసినట్టు కాదా అని లక్ష్మి అంటుండగా, చెడుని అంతం చేయడానికి దేవుళ్ళే అవతారాలు ఎత్తినప్పుడు నీ సంయుక్త అవతారం ఎటువంటిది, చాలా మంచి పని చేస్తుంది, నువ్వు ఆ అవతారం ఎత్తడంలో ఎటువంటి తప్పు లేదు లక్ష్మి అని అర్జున్ లక్ష్మిని సంయుక్తలా మారమని ఫోర్స్ చేస్తూ ఉంటాడు. ఇక లక్ష్మి ఏం చేయనుంది? సంయుక్తలాగా మిత్ర ముందుకి రానుందా? సంయుక్తలాగా లక్ష్మి వచ్చి మనీషా కుట్రని ఛేదించి మిత్రకి దగ్గరవనుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.